హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచి ఛాయలు తాగిరా? మేమైతే ఈరోజు మా ఇంట్లో సాంబార్ చేస్తున్నా. పప్పు అయితే ఉడకబెట్టి కొంచెం నూనె వేసి పసుపు వేసి ఉడకబెట్టేసుకుంటున్నా. అంతలోకి అయితే కూరగాయలు కట్ చేసుకోవాలి కదా. ఎన్ని రకాల కూరగాయలు వేస్తున్నా అంటే ఒక 5-6 రకాలు వేస్తున్నా. దోసకాయ, 2 వంకాయలు ఉన్నాయి, ఒక 4 బెండకాయలు ఉన్నాయి, ఒక 5-6 దొండకాయలు ఉన్నాయి, ఒక 2 చిన్న ఆలుగడ్డలు ఉన్నాయి, ఒక 4 టమాటాలు. ఇవన్నీ వేసి అయితే సాంబార్ చేద్దామని అయితే కట్ చేసుకుంటున్నా. సాంబార్లో ఇట్లా కూరగాయలు వేసి చేస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ మస్తు ఉంటుంది. ఉట్టి సాంబార్ చేసినాకంటే ఇవన్నీ వేస్తే మంచిగా రుచి వస్తుంది, సూపర్ ఉంటుంది సాంబార్ అయితే. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టమాటాలు కూరగాయలు అన్నీ కట్ చేసుకున్నా. చిన్న చిన్న ఆనియన్స్ ఇవైతే కట్ చేయాలంటే మస్తు యాష్టకు వస్తుంది నాకైతే. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నా. సాంబార్ చేయాలంటే మాత్రం పొద్దుగాల పని స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చింతపండు కూడా నానబెట్టేసిన, పప్పు కుక్కర్లో ఉడుకుతుంది. ఇక్కడ చింతపండు నానబెట్టిన, ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్నా. కూరగాయలు కట్ చేసుకోవడం కూడా అయిపోయింది. తొందర తొందరగా అయితే సాంబార్ చేసుకోవాలి. సాంబార్ చేస్తేనే మంచిగా మసులుతుంది కదా, తొందరగా అయిపోవాలని చేస్తున్నా. ఇప్పుడైతే అన్ని కూరగాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ పప్పు ఉడికింది చూడండి, పప్పు ఉడికింది. ఇంకా పప్పు గుత్తితో రుబ్బుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దింపేసుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం, కొన్ని ఆనియన్స్ కొంచెం కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకొని ఇంకొంచెం వేసుకుందాం. ఇక్కడైతే నూనెలో మగ్గినాయి కదా కరివేపాకు. కరివేపాకు అయితే బంగారం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కూరగాయలు వేసుకుందాం. ఫస్ట్ అయితే కొన్ని టమాటాలు ముక్కలు వేసుకుందాం. ఇట్లా కూరగాయలతో చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి సాంబార్ అయితే. 2 వంకాయలు ఉన్నాయి, ఒక దోసకాయ ముక్కలు.
ఇంకా ఆలుగడ్డలు ముక్కలు ఇవన్నీ వేసి అయితే మంచిగా కలుపుదాం. దొండకాయ ముక్కలు కూడా వేసేసి ఇన్ని కూరగాయలతో చేస్తే సాంబార్ టేస్ట్ బాగుంటుంది. బెండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు, ఆలుగడ్డలు, దోసకాయలు, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇన్ని కూరగాయలు వేసి చేస్తున్నా. ఇట్లా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బన్నీ సన్నీ 1563 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదా, కొంచెం చెంచాతో అటు ఇటు అనుకుందాం, కొంచెం మెత్తగా అవుతుంది. ఇక్కడైతే చింతపులుసు పిసికి పప్పులో పోసుకుంటున్నా.
నేను ఈడ పెడదాం అనుకున్నా, ఈడ ఏడ ప్లేస్ ఉందా నీకు
ఆడైతే కూరగాయలు మంచిగా నూనెలో మగ్గుతున్నాయి. సరిపడ సాంబార్ సరిపడ కొన్ని వాటర్ కూడా పోసుకొని మూత తీసి మంచిగా ఒకసారి కలిపేసుకొని మంచిగా ఇవి కూరగాయలు అన్నీ వేగిపోయినాయి. కొంచెం అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం. ఫస్ట్ వేస్తే కొంచెం అడుగంటుతుందని ఇప్పుడు కూరగాయలు గిన్నె కొంచెం వేసినాం కదా, కొంచెం ఎసరులాగా ఉంది కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటే అడుగంటదు, అందుకని ఇలా వేసుకుంటున్నా. ఒక్క 2 నిమిషాల అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయిందా కొంచెం మగ్గనిచ్చి కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూడండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇందాక పప్పులోకి పచ్చిపులుసు తీసుకు పోసి వాటర్ గిన్నె అన్నీ పోసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులో పోసేసుకుందాం. సరిపడే వాటర్ గిన్నె వేసుకొని మంచిగా సాంబార్ని మసలు పెట్టుకుందాం. కొంచెం కారం వేసి చూడండి సాంబార్ ఎలా ఉందో. ఇట్లా కూరగాయలు వేసి చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొంచెం కల్లుప్పు వేసుకుందాం. మంచి మసకలు పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా.
వేడి వేడి సాంబార్ రెడీ అయిపోతుంది. కొంచెం సాంబార్ పొడి ఒక ప్యాకెట్. సాంబార్లో అన్నీ వేయడం అయిపోయింది కదా. ఇప్పుడైతే మంచిగా మసలు పెట్టుకుందాం. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా మసులుతుందో సాంబారు. మంచిగా అన్ని కూరగాయలు వేసి మంచిగా పప్పు అన్నీ సాంబార్ పొడి వేసిన టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. ఇట్లా నేను చేసినట్టు చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు నచ్చినట్టు చేసుకొని తినేయాలి కదా, అందుకని మన కంటికి నచ్చితే మనసుకి నచ్చిద్ది, తిన్నా వంటికి పట్టిద్ది. మంచిగా ఇలా చేసుకొని తినండి సాంబారు. దీంట్లోకి మంచిగా నూనెలో బూరెలు వేయించుకోండి. బూరెలతో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అప్పడాలైనా సరే బూరెలైనా సాంబార్లోకి సూపర్ ఉంటుంది కాంబినేషను. చేసుకొని తినండి. సాంబార్ అయితే నేను ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా మసిలిపోయింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది.